ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఇరవై ఒక్క రోజుల విడుదల ఉపవాస ప్రార్థనలు ప్రార్థనలో గడుపుతున్న ప్రతి బిడ్డలకు శుభాలు తెలియపరుస్తూ, ప్రేమ దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధనలో నుండి మార్కు అను సువార్తను ఎవరు రాశారు అని మనం ఆలోచన చేస్తే, మార్కు అను మారు పేరు గల యోహాను దీన్ని రాయడం జరిగింది. ఏమనంటే ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదవ వచనంలో ఒక మాట ఉంటుంది. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకు అనేకులను ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చాడు. దేవుడు తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అంటే పరిచారం ఆయన చేసుకోవడానికి రాలేదు, కానీ పరిచారం చేయడానికి ఈ లోకానికి వచ్చాడని మార్కు గారు ప్రస్తావిస్తున్నారు. ఈ మార్కు గారు ఈ విధంగా ప్రస్తావించడానికి గల కారణం ఏంటిదంటే, మత్తయి అను మనుషుడు ఏం చేసినాడంటే, మొదటిగా యేసుక్రీస్తును ఒక రాజుగా యూదులకు పరిచారం చేసినాడు. దేవుని కుమారుడుగా, రాజుగా మత్తయి గారు పరి పరిచయం చేసినాడు, అంటే పరిచయం చేసినాడు. కానీ ఇక్కడ మార్కు దగ్గరకు వచ్చేసరికి ఏం చేస్తున్నాడంటే, రోమీయులకు యేసుక్రీస్తును మెస్సయ్యగా, అభిషక్తునిగా, సేవకునిగా నిరూపిస్తూ మార్కు ఈ యొక్క గ్రంథాన్ని లిఖించడం జరిగింది. యేసుక్రీస్తును ఒక సేవకునిగానే తెలియజేస్తూ రాశాడు ఇది. ఈ మార్కు అను వ్యక్తి ఎవరు మరి అని మనం చూసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, యెరూషలేములో ఒక ధనవంతురాలైనటువంటి ఆ తల్లికి పుట్టినటువంటి కొడుకుగా మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యంలో పన్నెండు అధ్యాయం పన్నెండు వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది. అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా అని రాస్తారు. తల్లి అయినటువంటి ఆ మరియా మరియకు పుట్టినటువంటి కుమారుడిగా మార్కు ఉన్నారు. అయితే ఈమెకు ఒక మేడగది మేడగది కలిగినటువంటి పెద్ద ఇల్లు ఉంది. ఆ ఇంటిలో, ఆ మేడగదిలో ప్రార్థన చేసుకోవడానికి యెరూషలేములో ఉన్న ప్రజలకు ఆ మేడగదిని వారు అప్పగించారు. ప్రతినిత్యం ప్రతిదినము వారు ప్రార్థన చేసుకోవాలంటే అక్కడ ఉన్న వారందరూ కూడా ఆ మేడగదిలో ఉండి వెళ్ళి ప్రార్థన చేసేవారు. అనగా మనం ఈ రోజులలో మనం మన మందిరాలలో ప్రార్థనలు చేసుకుంటున్నాం కదా, ఆ విధంగా కూడుకొని ఒక దగ్గర కూర్చుని ప్రార్థన చేసుకోవడానికి ఆ ధనవంతురాలైనటువంటి మరియా తన ఇంటిని, మేడగదిని ఆ ప్రార్థన చేసుకోవడానికి అప్పగించినట్లు వాక్యం సెలవిస్తుంది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ మార్కు అను ఈ మనుషుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచుకున్నటువంటి పన్నెండు మందిలో శిష్యులలో ఒకడుగా లేడు. కానీ తర్వాత డెబ్బై మంది శిష్యులు ఎంచుకున్నాడు. అందులో ఒక వ్యక్తి ఈ మార్కు. ఈ మార్కు జీవితం ఎలాంటిదంటే, యేసుక్రీస్తును కొన్ని రోజులు నమ్మాలి, కొన్ని రోజులు నమ్మకూడదు, కొన్ని రోజులు నమ్మాలి, కొన్ని రోజులు నమ్మకూడదు, పడిపోవాలి. ఈ విధమైనటువంటి జీవిత యాత్రలో మార్కు గారు ముందుకు సాగినటువంటి వ్యక్తి మార్కు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మార్కు సువార్తలో మనం చూసుకుంటే సు యేసుక్రీస్తు ప్రభువారు సువార్త పరిచర్య ప్రారంభం ఏ విధంగా చేశారు, ఎక్కడెక్కడ చేశారు, ఎవరెవరికి చెప్పారు, ఏంటిది కథ అనే విషయాన్ని ఈ మార్కు గారు వివరిస్తూ ఆ మొదటి ఆ ఒకటి నుండి పదహారు అధ్యాయాల వరకు వివరిస్తూ ఉన్నాడు. అయితే ఈ గ్రంథంలో దేవుడు చేసినటువంటి అద్భుతాలను బట్టి ఎక్కువగా ప్రస్తావిస్తూ రాశాడు. దేని కొరకు రాశాడంటే, రోమీయులు సాధారణంగా నోటి మాటలకే ప్రాధాన్యత ఇచ్చేటోళ్ళు గారు, నమ్మేటోళ్ళు గారు ఏం చెప్పినా కానీ. అందుకే వాళ్ళు చేతులకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ నమ్మేవారు. కాబట్టి ఆ విధంగా వాస్తవానికి పాత నిబంధన సంగతుల గురించి రోమీయులకు ఏం కూడా తెలియదు. అటువంటి వారు నమ్మడానికి ఈ సువార్తలో యేసుక్రీస్తు చేసినటువంటి బోధల కంటే ఎక్కువగా మార్కు గారు అద్భుతాలను బట్టి, ఆశ్చర్యకార్యాలను బట్టి రాయడం జరిగింది. ఏ ఏ అద్భుతాలు అనగా ప్రియదేవుని బిడ్డలారా, వ్యాధుల పైన ఆయన శక్తిని కనపరుస్తే ఎనిమిది అద్భుతాలుగా, ప్రకృతి పైన ఆయన అధికారం చూపితే అద్భుతాలుగా, దురాత్మ శక్తులపై ఆయన అధికారముగా, మరణముపై జయముగా, ఈ విధంగా అనేక అద్భుతాలను బట్టి, స్వస్థతలను బట్టి, విడుదలను బట్టి ఈ మార్కు గారు వ్రాసారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఆ మేడగది ఎక్కడిది ఏంటిదంటే, శిష్యులతో ఆ భోజనం చేసింది కూడా ఈ మరియ యొక్క ఆ ఇల్లు గలటువంటి ఆ మేడగదిలోనే. తర్వాత యూదులకు భయపడి తన శిష్యులు తన శిష్యులు యూదులకు భయపడి దాక్కున్నటువంటి మేడగది కూడా ఇదే. ఎక్కడంటే మార్కు సువార్తలో పన్నెండు పదమూడులో యేసు ప్రభు వారు భోజనం చేసినట్టు చూస్తాం. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు శిష్యులు దాక్కున్నది యోహాను సువార్తలో ఇరవై అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తాం. శిష్యులందరూ పెంతెకోస్తు దినమునందు కూడా ప్రార్థన చేసింది మేడగది కూడా ఈ మేడగదిగా మనం అపోస్తుల కార్యంలో చూస్తాం రెండవ అధ్యాయంలో. అనేక విధాలుగా ఇంకా చాలా రకాలుగా యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి పరిచర్య చేసినటువంటి అద్భుతాలు, స్వస్థతలను బట్టి, దేవుడు ఏర్పరచుకున్నటువంటి మార్కును, మార్కు యొక్క తల్లిని బట్టి, వారు ఇచ్చినటువంటి ఆ మేడగదిని బట్టి కూడా మార్కు గారు ఈ అధ్యాయంలో రాయడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మార్కు అను మారు పేరు గల యోహాను దేవుని కొన్ని రోజులు నమ్మడం, కొన్ని రోజులు విడిచిపెట్టడం, కొన్ని రోజులు ఇది చేయడం, ఈ విధంగా జీవిస్తూ ఆ ఇంకోటి ఏంటిదంటే ప్రధానంగా ఈ మార్కు అను వ్యక్తి ఏ విధంగా ఉన్నాడంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, జగడములు పెట్టువాడుగా ఉన్నాడు. జగడములు పెట్టు వ్యక్తిగా మార్కు మనకు కనబడతాడు. మార్కు ఇద్దరు స్నేహితులుండే, పౌలు, బర్నబా. వీరిరువురి మధ్యలో గొడవలు పెట్టే పెట్టి వారిని దూరం చేసి అనేకులకు గొడవల చిచ్చులోకి నడిపించే వ్యక్తిగా ఆయన జీవితం మార్కుది. అలా కొన్ని రోజులు దేవుని నమ్మాలి, కొన్ని రోజులు విడిచిపెట్టాలి. ఈ రోజులలో కూడా అనేకులు ఇదే స్థితిలో, ఇదే జీవితంలో జీవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాగంటే కొంత దేవునికి నమ్మినట్టు నటిస్తారు, కానీ దేవుని నమ్మరు. దేవుని నమ్మున్నట్టు ప్రార్థన చేస్తారు, కానీ దేవునిలో ఉండరు. అందరితో మంచిగానే ఉంటారు, కానీ గొడవలు ఎక్కడ పెట్టాలో, ఎక్కడ అగ్గి రాజించాలో అక్కడ రాజిస్తున్నారు. తెలియదు వారికి వారు శాపాన్ని అతి త్వరలో తెచ్చుకొనబోతున్నారు అని. మార్కు అను మారుపేరు గల యోహాను జీవితం కూడా ఇలాంటిదే ఇలాంటిదే. అనేక సంఘాలలో కూడా అనేకులు ఏం చేస్తున్నారంటే ఒకరిపైన ఒకరు నిందలు వేసుకోవడం, సంఘాలపైన సేవకులపైన ఆ విధంగా ఈ విధంగా నిందలు వేసుకుంటూ ఆ వ్యతిరేకముగా వారు ఆ ముందుకు సాగుతున్నారు. గొడవలు పెట్టే ఆలోచనలు, గొడవలు పెట్టేవి అలా అలా చేస్తూ అనేకులు వారి జీవితాలు పాడు చేసుకొని వారి జీవితాన్ని చివరకు నాశనానికి, పతనానికి అప్పగించుకుంటున్నారు. దేవుని ఉగ్రతను వారు అనుభవిస్తారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ మార్కు అను మారు పేరు గల యోహాను కూడా అలాంటి వ్యక్తే అలాంటి వ్యక్తే. ధనవంతుడైన ధనవంతురాలైనటువంటి తల్లికి పుట్టినటువంటి కుమారుడు, అలాగే అనేకులకు గొడవల గొడవలకు నెట్టేసేటటువంటి వ్యక్తిగా ఈయన కనబడుతున్నాడు. ఈ విధంగా సాగిన వ్యక్తి చివరి వరకు ఏం జరిగిందంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన జీవిత కాలంలో యేసుక్రీస్తు ప్రభుని ప్రపంచానికి తెలియజేయడానికి మొట్టమొదటిగా దేవుడు ఏం చేసినాడంటే మార్కును వాడుకున్నాడు. ఏ విధంగా వాడుకున్నాడు అంటే, ఐగుప్తులో ఆ దేశంలో అలెగ్జాండ్రియా అనే పట్టణంలో సేవ చేస్తూ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మధ్యకాలంలో ఏం చేసినాడంటే, తాను దేవుని కోసం భయంకరంగా పోరాటం చేస్తున్నాడు. నేను దేవుని కొరకు సేవ చేయాలి, సేవ చేయాలని చాలా అద్భుతమైన పరిచర్య చేస్తున్నాడు. ఆ పరిచర్య చేస్తున్నటువంటి మార్కును చివరకు ఏం చేశారు? అద్భుతమైనటువంటి సేవ పరిచర్య చేశారు. ఆ వ్యక్తిని ఏం చేశారంటే ప్రియ దేవుని బిడ్డలారా, తాను సేవ సేవను బట్టి, తను చేస్తున్నటువంటి సేవను బట్టి అక్కడ ఉన్నవారు ఏం చేశారంటే తనను పట్టుకొని తన మెడకు తాడు చుట్టి వీధులలో ఈడ్చుకుంటూ మార్కును గాయపరిచి గాయపరిచి చంపేసినారు. ఈ మార్కు కూడా ఒక హతసాక్షిగా దేవుని కొరకు తన ప్రాణాన్ని పెట్టినటువంటి గొప్ప యోధుడు ఈయన మార్కు గారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస ప్రార్థన జీవితంలో సాగుతున్న మనము ఇలాంటి అనుభవంలో మనం ఉండాలి. మార్కు చూడండి, పేరుకు మారు పేరు గల యోహాను, ఆయన గొడవలు పెట్టే వ్యక్తిగా ఉండే కదండి. ఆయన దేవుని నమ్మే వ్యక్తిగా లేకుండే, ఒకరు ఒకసారి నమ్మాలి, ఒకసారి నమ్మకూడదు. ఆ విధంగా ఉన్న వ్యక్తిని దేవుడు మలిచినాడు, మార్చినాడు. సంపూర్ణమైన సేవ పరిచర్య చేయడానికి కృపనిచ్చాడు. చివరకు యేసుక్రీస్తు కొరకు, అనగా దేవుని కొరకే ఒక హతసాక్షిగా మార్చబడ్డాడు. హతసాక్షి అయిపోయాడు, చనిపోయాడు. అనేకుల చేతిలో అనేకుల చేతిలో చనిపోయాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఇటు వాక్యమును దేవుడు మన వినికిడిలో దీవించును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ఉన్న పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రెండవ రాజుగా ఈ రెండవ రోజుగా ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన విధామునకై స్తోత్రాలు. ఇంకా తండ్రి, అనేక విషయాలను బట్టి అనేక విధాలుగా మీరు మాతో మాట్లాడమని, ముచ్చటించమని, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నీ నడిపించి నీ కృపలో బలపరిచి సమస్త కార్యాలు జరిగించమని, దేవాసంగాన్ని, బిడ్డలను, సమస్తమును మీరు జ్ఞాపకం చేసుకొని, ఉపవాసంలో ప్రార్థనలో ఉంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని, బిడ్డల శరీరాలకు కావాల్సిన బలమును శక్తి సంపూర్ణంగా కనపరిచి నీ కృపలో బలపరిచి స్థిరపరిచి వాడుకొనమని, దీవించమని, ఆశీర్వదించి అభివృద్ధికి నడిపించి బ్లెస్ చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ చేతులు కనిపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. In Jesus name. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.